రాజమహేంద్రవరం రూరల్ మోరంపూడి జంక్షన్లో ఉన్న శుభమస్తు కళ్యాణ మండపంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు తెలుగు మహిళా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మజ్జి పద్మ ఆధ్వర్యంలో గురువారం ఘనంగా జరిగాయి. పలువురు పారిశుద్ధ్య కార్మికులను ఘనంగా సత్కరించారు. రాజమహేంద్రవరం రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆయన మాట్లాడుతూ అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని రూరల్లో ఒక రోజు ముందుగానే నిర్వహించడం ఆనందంగా ఉందన్నారు. తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడక ముందే ఎన్టీ రామారావు మహిళల సంక్షేమానికి, మహిళలకు ఆస్తుల సమాన హక్కు కల్పించడం, స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు కల్పించేలాగా పక్కా గృహాలు నిర్మాణాలు, రెండు రూపాయలకి కిలో బియ్యం వంటి సంక్షేమ పథకాలు అమలు చేశారన్నారు. దానికి కొనసాగింపుగా చంద్రబాబు నాయుడు డ్వాక్రా మహిళలను ప్రోత్సహించి వారికి ఆర్థికంగా స్వావలంబన లభించేలా చేశారన్నారు. చదువుతో పాటు అన్ని రంగాల్లోనూ మహిళలు ప్రవేశిస్తున్నారని, వారికి ప్రభుత్వ ప్రోత్సాహం కావాలని చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వారి ఉన్నతి వైపు దృష్టి సారించాలని కోరారు. మజ్జి పద్మ మాట్లాడుతూ గోరంట్లను రూరల్ నుంచి ఎమ్మెల్యేగా గెలిపించి మంత్రిగా చేయాల్సిన బాధ్యత మహిళలందరిపైన ఉందన్నారు. టీడీపీ నాయకులు వెలుగుబంటి ప్రసాద్, మార్గాని సత్యనారాయణ, మత్సేటి ప్రసాద్, వెలుగుబంటి రఘురాం, మార్ని వాసుదేవ్, గంగిన హనుమంతరావు, పండూరి అప్పారావు, ఆళ్ల ఆనందరావు, కూరుకూరి కిషోర్, రొంపిచెర్ల ఆంటోనీ, కసిరెడ్డి దుర్గాప్రసాద్, పిల్లా తనూజ, ముత్తాబత్తుల విజయ, దండమూడి ప్రమీళ, గొందేసి మాధవిలత, పసుమర్తి నాగవర్ధిని తదితరులు పాల్గొన్నారు.
అంతర్జాతీయ దిన మహిళా దినోత్సవం సందర్భంగా ఒకరోజు ముందుగానే రాజమహేంద్రవరం రూరల్ తెలుగుదేశం మహిళా విభాగం ఈ ఉత్సవాన్ని జరుపుకుంటూ ఉంది. ప్రపంచంలో సగానికి పైగా ఉన్న మహిళల హక్కులు కాపాడటం కోసం ఇవాళ మహిళా దినోత్సవం నడుస్తూ ఉంది. తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటుకు ముందే రామారావు గారు మహిళాభ్యుదయం కోసం అనేక నిర్ణయాలు తీసుకున్నారు. దానిలో భాగంగా మహిళలకు ఆస్తుల్లో సమాన హక్కు కల్పించడం కానీ, స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పించడం కానీ, పక్కా గృహ నిర్మాణం కానీ, అదేవిధంగా రెండు రూపాయలకి కిలో బియ్యం కానీ అనేక సంక్షేమ పథకాలు మహిళల కోసం ఆయన అమలు చేశారు. దాన్ని కొనసాగింపుగా చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా మహిళలను ప్రోత్సహించి వారికి ఆర్థికంగా స్వావలంబన లభించేలాగా చేశారు. అలాగే గ్యాస్ కనెక్షన్లు కూడా ఇచ్చి వారిని ఆదుకున్నారు. ఇవాళ మహిళల రక్షణ కోసం కొన్ని చట్టాలు చేసి ముందుకు తీసుకువెళ్ళాం. ఇవాళ ఒకటే కోరుతున్నాం, ఈ ప్రభుత్వం వచ్చాక మహిళలకు రక్షణ లేకుండా పోయింది. మానభంగాలు, దోపిడీలు, దుర్మార్గాలు, హత్యలు పెరిగిపోయినాయి.
మనందరం ఏం చేసేవాళ్ళమే? పుల్లల పై మీద వంట చేసుకుంటూ, ఆ పుల్లలపై తోము గిన్నెలు తోముకుంటూ, పిల్లలు స్కూల్ తెచ్చుకుంటూ, మళ్ళీ వంట చేసుకుంటూ ఇలాగే ఉండేవాళ్ళం. కానీ ఆ మహానుభావుడికి మరి డ్వాక్రా సంఘాలు పెట్టాలని ఎలా ఆలోచన వచ్చిందో తెలీదు. ఇవాళ డ్వాక్రా సంఘాలు పెట్టి మనందరికీ కూడా మొట్టమొదటి దీపం పథకం గ్యాస్ బండ్లు ఇచ్చారు. ఏమో ఇచ్చారా? ఇచ్చారు. అప్పుడు గ్యాస్ ఎవరిలో ఉందో తెలుసా? బాగా డబ్బున్న వాళ్ళ ఇళ్ళలో మాత్రమే ఉండేది. మనలాంటి పేదవాళ్ళలో గ్యాస్ ఉండేది కాదు. ఆ రోజుల్లో గ్యాస్ ఖరీదు ఎంతో తెలుసా? పదివేల రూపాయలు. పదివేల రూపాయలు ఉండే ఖరీదు ఆ టైంలో మనందరికీ కూడా పుల్లల పైన మానిపించి మనందరి చేత డ్వాక్రా సంఘాలు పెట్టించి దీపం పథకం గ్యాస్ ఇచ్చారు. అంతేకాదు, ప్రతి గ్రూప్కి కూడా ఎంతమంది మహిళలు ఉన్నా సరే ఒక్కొక్క మహిళకి కూడా రివాల్వింగ్ ఫండ్ అని చెప్పేసి రెండు వేల రెండు వేల రూపాయలు వేశారు.